బ్రాహ్మణుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని హైదరాబాద్ బ్రాహ్మణ సంక్షేమ వేదిక వ్యవస్థాపకులు బాల శ్రీనివాస్, సంస్కార్ ఫౌండేషన్ తిరుపతి రాజేష్, బంగారుపాళ్యం ప్రముఖ పండితులు పాణ్యం శ్రీనివాస శర్మ తెలిపారు. తిరుపతి కంచి కామకోటి పీఠంలో బ్రాహ్మణుల ఐక్య వేదిక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు మాట్లాడుతూ బ్రాహ్మణ సంక్షేమానికి, అభివృద్ధికి సంస్థ పనిచేస్తుందన్నారు. వారి ఆరోగ్యరీత్యా కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవల నిమిత్తం రాయితీలు కల్పిస్తుందని, ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు చేపడతామన్నారు. బ్రాహ్మణులను ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ వారికి సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పండితులు నిభావనపూడి ఉదయకుమార్, వందవాసి మహేష్, చిత్తూరు కృష్ణమూర్తి, మహిళా విభాగ సభ్యులు అధిక సంఖ్యలో బ్రాహ్మణులు పాల్గొన్నారు.
కరీంనగర్, నిజామాబాద్ నుంచి హైదరాబాద్కి ఎవరెవరైతే వస్తుంటారో పిలిగ్రిమ్స్ మన బ్రాహ్మణులు, వాళ్ళందరికీ కూడా ఉచితంగా అకామిడేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అన్నదాన కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందులో ఏర్పాటు చేయబోతున్నాము. అట్లాగే దీనికి కూడా మాకు బ్రాహ్మణ్స్లలో మహేష్ గారు అన్నారు ఐక్యత లేదు అని కాదు, మహేష్ రాజేష్ గారు అన్నారు ఐక్యత లేదు అనేది రాంగ్ అది. ఇక్కడ మనము ఐక్యత అనైక్యత అనే విషయాల గురించి మాట్లాడకుండా మనం చేస్తూ కార్యక్రమాలు ముందుకు పోతే ఆటోమేటిక్గా ఉన్న వాళ్ళందరూ మన వెంట వస్తారు. ఇది బ్రాహ్మణ సంక్షేమ వేదిక చేస్తూ
మొన్న విశాఖ సరిహద్దులో రెండు స్థలాలు ఇచ్చింది.
చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
తీసుకునే వాడు తీసుకుంటాడు, లాక్కునేవాడు లాక్కుంటాడు. మీకు ఒకటే అండి, పూరి మఠం ఉంది. పూరి వాళ్ళు రెడీగా వాళ్ళకి ప్రపోజల్ కూడా ఉంది. ఆ పూరి శంకరాచార్య గారితో కూడా నేను మాట్లాడుతుంటాను. ఆయన కూడా మనకు బాగా కావాల్సిన.
మీరు సాయి కుమార్ గారు ఇనాగ్రేషన్ చేసినటువంటి వెబ్సైట్లో వివాహ ప్రాతిపదిక ఉన్నది. మనకి ఎవరైనా సరే అమ్మాయిల తరఫున అబ్బాయిల తరఫున తల్లిదండ్రులు అందులో వివాహ ప్రాతిపదికలో ఎంట్రీ చేయొచ్చు మన వెబ్సైట్ ఫ్రీగా. వారు కూడా అమ్మాయిల కోసం ఎంట్రీ చేసిన వాళ్ళు అబ్బాయిలు వెతుక్కోవచ్చు, అబ్బాయిలు ఎంట్రీ చేసిన వాళ్ళ అబ్బాయిల వివరాలు ఎంట్రీ చేసిన వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయిల గురించి కూడా వెతుక్కోవచ్చు. ఇది ఆల్రెడీ చాలా టూ ఇయర్స్ నుంచి నడుస్తుంది. ఈ మధ్య కొద్దిగా అప్డేటెడ్ కొంతమంది కొంతమంది ఇతర కులాల సమూహాలు ఎంటర్ అయినాయి మన వెబ్సైట్. మనం ఉచితంగా చేస్తున్న దానికి వారు ఎంటర్ అయ్యి సడన్గా చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు ముస్లిమ్స్ ఎంటర్ అయ్యారు. మన ఎంట్రీ చేసి వాళ్ళ వాళ్ళ వివరాలు ఎంట్రీ చేయకుండా మనం బ్లాక్ చేసాం. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని వెబ్సైట్ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి కొత్తగా పెట్టాము. సో దీంట్లో మళ్ళీ అందరూ కూడా ఎంట్రీ చేయొచ్చు. ఇకపోతే వెబ్సైట్లో వాళ్ళ వివరాలు ఎంట్రీ చేయాలి, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి, ఏమేమి చేయగలుగుతారు, వారి వివరాలు ఏంటి, వారి ఫోన్ నెంబర్ ఏంటి అని మనం వెబ్సైట్లో ఫ్రీగా ఎంట్రీ చేస్తాం. అదే మన పురోహితులు కావాలి తిరుపతి జిల్లాలో పురోహితులు కావాలి అని నాన్ బ్రాహ్మిన్స్ కానీ బ్రాహ్మిన్స్ కానీ ఎవరైనా సరే మన వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనీ ఆ పర్టికులర్ ఐదారు నెంబర్లు వస్తాయి. ఐదారు నెంబర్లలో వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు కాంటాక్ట్ చేసుకోవచ్చు. అంటే ఉచితంగా వారి ఇంట్లో కూర్చున్న ప్లేస్లోనే వారికి కార్యక్రమాలు తీసుకొచ్చే బాధ్యతని బ్రాహ్మణ సంక్షేమ బోర్డు టేకప్ చేస్తారు. ఒక్కటే ఇది ఒక్కటే కాదు, అర్చకులు పురోహితులు ఒకటే కాదు, జ్యోతిష పండితులు కూడా వివరాలు మనం ఎంట్రీ చేస్తున్నాము. అట్లాగే వివాహ వాణిజ్య వేదిక చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే మెంబర్స్ ఉన్నారో, ఏజెంట్స్ ఉన్నారో అవి కూడా మనం ఎంట్రీ చేయబోతున్నాము. అలాగే బ్రాహ్మణులు ఏమేమి కార్యక్రమాలు, వంట వాళ్ళు క్యాటరింగ్ క్యాటరింగ్ వాళ్ళకు కూడా మన వ్యవస్థని మన వెబ్సైట్లో పొందుపరుస్తున్నాము. అతి త్వరలో దీన్ని మనం సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ తోడుగా ఇనాగ్రేట్ చేయబోతున్నాము. నిర్మలా సీతారామన్ గారిని అనుకున్నాము. వారి బాగా మన క్లోజ్ యాక్సెస్ ఉంది. వారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసి బ్రాహ్మణ సమాజానికి ఎవరెవరైతే ఇంట్లో ఉంటారో మహిళలు కానీ, వాళ్ళు ఇంతకుముందు మనం చెప్పాం వ్యవస్థ మన వ్యాపార స్వావలంబన యోజన, ఇళ్లలో కూర్చున్నటువంటి మహిళలు, రిటైర్డ్ ఎంప్లాయీస్, నిరుద్యోగమైనటువంటి బ్రాహ్మణులు కానీ, అర్చక పురోహితులు వారు మార్నింగ్ ఈవినింగ్ బిజీ ఉన్నా కూడా మధ్యాహ్నం ఖాళీగా ఉండి ఇళ్లలో కూర్చొని వ్యాపారం ఏ విధంగా చేయాలనేది నిన్న మాట్లాడుకున్నాం. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఈ వెబ్సైట్ అనేది చాలా ఛాలెంజింగ్గా చేస్తున్నాం. ఇది బ్రాహ్మణుడికి ఫ్రీగా చేయబోతున్నాం. ఇది వారు ఏ ఇంట్లో కూర్చున్న వాళ్ళకు ఫోన్లు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తాం. అట్లాగే దేవాలయాల్లో ఖాళీలు ఉంటే కూడా వారందరూ కూడా ఎవరెవరైతే అప్లై చేసుకుంటారో ఆ వివరాలన్నీ కూడా మనం ఎంటర్ చేస్తున్నాం. జాబ్ మేళాలో ఉద్యోగాల వివరాలు కూడా మనం ఎంటర్ చేయబోతున్నాం.